ఏం నచ్చింది మూవీలో మీకు?
కామెడీ కామెడీ చాలా బాగుంది.
కామెడీ.
డాన్స్ కూడా చాలా బాగుంది.
చంద్ర
ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్స్ కూడా బాగుంది. ఫైట్స్ స్టార్టింగ్ లో తన జంపింగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి.
చాలా బాగుంది.
తండ్రికి తగ్గ తనయుడు అంటే ఇదేనేమో. చాలా బాగుంది తన యాక్టింగ్, డాన్స్ అయితే సూపర్, కామెడీ అయితే చెప్పలేము. ఇంకా నాకు విజిల్ రాదు కానీ విజిల్ వచ్చే మాత్రం గట్టి చేసేదాన్ని, అంత బాగుంది.
ఇప్పుడు హీరో క్యారెక్టర్ కాకుండా మిగతా ఏ క్యారెక్టర్ నచ్చింది మూవీలో?
వాళ్ళ నానమ్మ క్యారెక్టర్ బాగుంది, వాళ్ళ డాడీ క్యారెక్టర్ బాగుంది, చాలా బాగుంది.
బాగుందా?
కామెడీ వాళ్ళ నానమ్మ అయితే సూపర్ ఉంది.
ఇప్పుడు నలుగురు హీరోయిన్లు అన్నారు కదా, నలుగురు హీరోయిన్లు ఎవరు బాగుంది?
First first is the best. First హీరోయినే బాగుంది.
ఫస్ట్ హీరోయిన్ బాగుందా?
సెన్సిటివ్ గా తన క్యారెక్టర్ బాగుంది. మిగతా వాళ్ళు కూడా బాగుంది, దానికంటే బెటర్.
ప్రభాకర్ గారి కొడుకు చంద్రహాస్ ఇచ్చి పడేశారు పర్ఫార్మెన్స్ మాత్రం mass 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 mass. Ramnagar Bunny అంటే ramnagar bunny భయ. పాటలు కానీ డాన్స్ కానీ అల్టిమేట్ భయ. సినిమా మాత్రం ఎక్కడ కూడా బోరింగ్ లేదు. ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ప్రభాకర్ గారు గెస్ట్ రోల్ చేశారు, చిన్న గెస్ట్ రోల్ కానీ మామూలుగా లేదు. ఆ, తమిళ వేరే వేరే ఊపేశారు. తమిళ ఇరుక్కుమా ఇరుక్కు. Super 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 cinema. Love, emotions, family entertainment భయ్యా. యూత్ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటే మనం లోకల్ హైదరాబాద్ లో చేస్తాం, రామ్నగర్ లో ramnagar bunny అంతే. లవ్, ఎమోషన్ ట్రాక్ అదిరిపోయింది. సెకండ్ మాత్రం సెకండ్ మాత్రం అదిరిపోయింది. క్లైమాక్స్ మాత్రం ఎవరు ఉంచారు భయ్యా, చెప్తున్నా కదా.
చంద్రహాస్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
మంచి youthful love entertainment, mass oriented. బామ్మ క్యారెక్టర్ కానీ అందరూ అందరూ విస్మయ క్యారెక్టర్ కానీ, ఆ దీపు క్యారెక్టర్ కానీ, అందరూ ఆ ఫ్రెండ్స్ క్యారెక్టర్ కానీ అందరూ బాగా చేశారు. ఈ సినిమాతో మంచి ప్రభాకర్ గారికి మంచి పేరు వస్తుంది. అండ్ ఇంకో మూవీ కూడా చేస్తారు, హీరో కూడా మంచి పేరు వస్తుంది. ఆ డాన్స్ మాత్రం హీరో చేశారు భయ్యా, చెప్తున్నా కదా. ట్రోల్ చేశారు కదా, ఇప్పుడు ట్రోల్ చేయండి. అదిరిపోయింది డాన్స్ మాత్రం. కుమ్మేశాడు కుమ్మేశాడు.
ఇండస్ట్రీకి నెక్స్ట్ అల్లు అర్జున్ అంటున్నారు, నిజమేనా?
ఆ, అల్లు అర్జున్ అంటే వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ వేరు కదా భయ్యా.
డాన్స్ విషయంలో పోటీ వస్తాడు అల్లు అర్జున్?
డాన్స్ విషయంలో కుమ్మేశాడు. పోటీ వస్తారంటే ఆయన సీనియారిటీ తెలుసు కదా భయ్యా ఎవరికైనా. ఓ, అది.
చేశాడు ఆ, చంద్రహాస్. తను ఏదైతే చెప్పాడో అది చూపించాడు అనిపించింది. చాలా బాగా చేశాడు.
మీకేం నచ్చింది సినిమాలో?
చంద్రహాస్ ఆ క్యారెక్టర్ చేయడమే నచ్చింది.
యూత్ఫుల్ ఎంటర్టైనర్, ఫ్యామిలీ వచ్చి చూడవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ యూత్ఫులే కాదండి, మేము మేము చూసాం, మేము కంఫర్టబుల్ గానే ఫీల్ అయ్యాం. ఇప్పుడు పెద్ద పెద్ద బ్యానర్స్ లో పెద్ద పెద్ద మూవీస్ వస్తాయి, దానిలో ఒక ఐటెం సాంగ్స్ ని చాలా వర్స్ట్ గా ఫీల్ అవుతున్నాం మేము, ఇన్సెక్యూర్ గా పిల్లలతో చూడాలంటే. బట్ అట్లాంటి వాటితో కంపేర్ చేస్తే ఇట్స్ చాలా చాలా బాగుంది.
చంద్రహాస్ ఫస్ట్ సినిమా కదా, ఎలా అనిపించింది యాక్టింగ్, పర్ఫార్మెన్స్, డాన్స్?
తను యాక్ట్ చేశాడు అనిపించలేదండి. తను మామూలుగా ఇంట్లో మా అందరికి తెలిసి చంద్రహాస్ ఎలా ఉంటాడో ఇక్కడ అలానే ఉన్నాడు అంతే. He's not an actor, he's just born.
Next Allu Arjun అంటున్నారు డాన్స్ లో, నిజమేనా?
కంపారిజన్ ఎందుకండి, ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. రామ్ చరణ్, ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్ వీళ్ళందరూ డాన్సర్స్. అలాగే నెక్స్ట్ ఆటిట్యూడ్ స్టార్ కూడా ఒక డాన్సర్. నో కంపారిజన్స్, ఎవరి స్టైల్ వాళ్ళది.
ఓకే,
మంచి ఈజ్ ఉంది చాలా అండి. లాస్ట్ వరకు నవ్వుతూనే ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్.
ఎంత రేటింగ్ ఇస్తారు?
రామ్ కామ్ అని చెప్పొచ్చు. రామ్ కామ్ అంటే కామెడీతో ఉన్న ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్.
యాక్టింగ్,
అదే చెప్తున్నాను సార్, కంపారిజన్ ఏం లేదు. తను వాళ్ళు చిన్నప్పటి నుంచి అందరినీ చూస్తూ పెరిగాడు కాబట్టి ఒక్కొక్కళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్క క్యారెక్టర్ నేర్చుకున్నాడు
ఫోటోగ్రఫీ ఎలా ఉంది?
సార్.
ఫోటోగ్రఫీ ఎలా ఉంది?
చాలా బాగుందండి క్వాలిటీ.
ఇప్పుడు హీరో కాకుండా మిగతా క్యారెక్టర్స్ ఎవరు బాగా నచ్చారు మీకు?
వాళ్ళ నాన్నగారి క్యారెక్టర్ చాలా బాగుంది.
వాళ్ళ నాన్నగారు.
ఆ, సగటు మిడిల్ క్లాస్ ఫాదర్ ఎలా మాట్లాడతారో అలాగా మాట్లాడారు. వాళ్ళ father character.
Surely will enjoy, will laugh అన్న while watching the movie. Cinema అనేది మొత్తం ఒక ఆటిట్యూడ్ స్టార్. మన స్టార్టింగ్ లో చెప్పాడు, సినిమా ఎవరికైనా నచ్చకపోతే మేము అన్ని గూగుల్ పే చేస్తాం, రీఫండ్ చేస్తాను, మీకు సరైన ఫోటో పెట్టినట్టయితే అన్నారు. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ పీపుల్కి ఆయన రీఫండ్ చేయాల్సిన అవసరం లేదు. అంటే మన ఎందుకంటే మన ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు కూడా, ప్రీ క్లైమాక్స్ వరకు కూడా అందరినీ నవ్వించే పనిలోనే ఉన్నాడు. చాలా బాగుందన్న సినిమా. ఈ దసరాకి ఒక ఫ్యామిలీతో కలిపి మీరు అందరూ వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన మూవీ ramnagar bunny. అంటే ప్రతిదీ ఒక మనకి ఏంటంటే నవ్వించేసాడు మొత్తం ఫస్ట్ హాఫ్ నుంచి కూడా లాస్ట్ వరకు కూడా. అంతా ఇంటర్వెల్ కానీ ఏది మన గూస్ బంప్స్ అనేది ఏమీ లేదు. ఒక లవ్, ఒక కామెడీతోనే మొత్తం సినిమా నడిపించాడు. అంటే దసరాకి ఒక మాస్ ఎంటర్టైనర్ ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు దసరాకు ఒక మీరంతా ఫ్యామిలీతో కలిపి ఒక సినిమా చూడాలని తెలుగులో నుంచి వచ్చిన ఏకైక మూవీ ఇదే అండి ramnagar bunny. మన డ్యాన్స్ వేసే డ్యాన్సులు కూడా సూపర్ గా ఉన్నాయండి. మన డ్యాన్స్ వేసినప్పుడు ఆయన ramnagar bunny కాదు, అసలు ఒరిజినల్ బన్నీ, అల్లు అర్జున్ ఎట్లా అనిపిస్తాడు అట్లా అనిపించాడు డ్యాన్స్ వేసేటప్పుడు. అంటే డ్యాన్స్లు అంత బాగా వేసాడు. ఫ్యూచర్ లో కూడా మంచి స్కోప్ ఉంది. అంటే ఇది మనం డెబ్యూట్ మూవీ అని చెప్పలేమండి. ఇది సినిమా చూస్తుంటే మాత్రం ఏదో ఒక ఐదారు సినిమాలు తీసిన ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఆ యాక్టింగ్ అలా ఉంది. మనం ఫస్ట్ సినిమా ఇదే అని అదే మనం ఒక బయలాజికల్ అయితే మనం చెప్పలేము. మనం ఎవరైనా ఫస్ట్ సినిమా ఇది డెబ్యూట్ అని వేస్తే చెప్తే మనం కనుక్కోలేమండి. ఒక బయట నుంచి ఎవరైనా వచ్చే వ్యక్తి సినిమా చూపిస్తే ఇది ఫస్ట్.